అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్.
ఆధ్వర్యంలో మరియు రైస్ మిల్లర్స్ సహకారంతో ప్రభుత్వ గ్రంథాలయంలో ఈ రోజుకు డెబ్బై ఆరో రోజు మధ్యాహ్న భోజన పథకం పోటీ పరీక్షలకు హాజరవుతున్న విద్యార్థిని విద్యార్థినులు మరియు గృహిణులు, పెద్దలు వీరందరూ పోటీ పరీక్షలు హాజరై గ్రూప్ వన్, గ్రూప్ టూ పరీక్షలకు హాజరై వీటి ఉద్యోగాల కోసం పల్లెటూరుల నుంచి వచ్చి మధ్యాహ్న భోజనానికి ఇబ్బంది అవుతుందంటే ఇక్కడ మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరో ఈ పది రోజుల నుంచి మంచుకొండ నరసింహ గారు దాతృత్వం వహించి పది రోజుల నుంచి ఇవ్వడం జరిగింది. వాళ్ళ బిడ్డ భావన, డాక్టర్ భావన మరియు వాళ్ళ అమ్మగారు సత్యమ్మ గారు జ్ఞాపకార్థం, వీరిద్దరి జ్ఞాపకార్థం పది రోజులు ఇవ్వడం జరిగింది. వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని భగవంతుడిని ప్రార్థించుకుంటున్నాము. అలాగే మన మిర్యాలగూడలోని ఆల్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్లందరూ ప్రతిరోజు వచ్చి ఇక్కడ సర్వీస్ చేస్తున్నందుకు వారికి నా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Long live.
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి మనం అందరూ కూడా వక్తలు చెప్పారు, ప్రతి విషయం కూడా కూలంకషంగా చెప్పడం జరుగుతుంది. మరి ఈరోజు ముఖ్య అతిథిగా మా కేఎన్ ప్రసాద్ గారు, పాస్ట్ గవర్నర్ గారు, మరి ప్రతి విషయాన్ని కూడా వారు ఫోన్లో కానివ్వండి, ప్రతి ప్రోగ్రాం వారి దృష్టికి పోతుంది. అక్కడ ఏం జరుగుతుంది, ఎలా ఉంటుందని చెప్పేసి మాకు ఎప్పటికప్పుడు మెసేజ్ ఇవ్వటం, ఈ గైడ్ లైన్స్ ఇవ్వటం, మరి వారు వారి ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమం జరగడం, మరి పిలవగానే మరి హైదరాబాద్లో సొంత పనులు కూడా పక్క పెట్టుకొని మరి ఇక్కడికి వచ్చి ప్రోగ్రాం పాల్గొనడం నిజంగా మా కేఎన్ ప్రసాద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మరి మనం పది రోజుల నుంచి కూడా ప్రతిరోజు కూడా చెప్తున్నాం, మంచుకొండ నరసింహ గారి అమ్మగారు వాళ్ళ కుమార్తె రుచికైన రుచికరమైన వంటలు, మరి ఈరోజు ప్రత్యేకంగా బిర్యానీ. మరి లైబ్రరీలో పిల్లలు కూడా రోజుకు రోజు మార్పులు చేర్పులు అడుగుతున్నారు. ఎందుకంటే రకరకాల పిల్లలు, పెద్ద వయసు వచ్చిన వాళ్ళు కాబట్టి, దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై నలభై సంవత్సరాల నుంచి వయసు ఉన్న వాళ్ళు గారు కాబట్టి రోజు కూడా రకరకాలుగా మారమంటాం, వారికి అనుగుణంగానే మేము కూడా చేయటం నిజంగా చూస్తూ చూస్తూనే ఒక డెబ్బై ఏడు రోజులకి వెళ్ళిపోయింది. ఇంకొక ఇరవై నాలుగు రోజులు ఉంది. ఆ ఇరవై నాలుగు రోజులు కూడా మరి మా దాతలు అందరూ కూడా మరి మిర్యాలగూడలో పుర ప్రముఖులు, మిల్లర్స్ ఓనర్స్ కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, హౌస్ ఓనర్స్ కానివ్వండి, షాప్ ఓనర్స్ కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, డాక్టర్లు అదేవిధంగా మరి ప్రతి వాళ్ళు కూడా మరి రిటైర్మెంట్ ఎంప్లాయీస్ కూడా మరి వీళ్ళని చూసి పురహరి భాగ్యలక్ష్మి చూసి నిజంగా నేర్చుకోవాలి. మరి వారు ఈ టైంలో కూడా ఇక్కడ వచ్చి మూడు గంటలు టైం కేటాయించడం, మరి అదేవిధంగా మా రామరెడ్డి గారు, మా రాంబాబు గారు, మా ఒరిస్సా హాస్పిటల్ యాజమాన్యం రాంబాబు గారు, మరి మా అధ్యక్షులు మా ఎనగెల్ల లింగయ్య గారు, క్యామ వెంకటేశ్వర గారు, బోళ్ల సైదులు గారు, వీళ్ళంతా కలయిక ఏంటంటే ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం పార్టిసిపేట్ చేయడం వాళ్ళకి ప్రత్యేకంగా ప్రత్యేకంగా కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.
హలో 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 అయిపోలే మాట్లాడుతున్నా. అయిపోలే. ఏడు ఆయన కులసైదులు లేడు, వెళ్ళిపోయిండు వెళ్ళిపోయిండు.
మీరందరూ కూడా మీడియా చూసిన మిత్రులు కానివ్వండి, పేపర్ చూసిన మిత్రులు కానివ్వండి, మీరందరూ ఆదరించాలి, రావాలి. ఎక్కడెక్కడ నీడుందో అక్కడ మీ ఊళ్ళలో కానివ్వండి, బళ్ళలో కానివ్వండి, గుళ్ళలో కానివ్వండి, మనకి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ చేసి మనల్ని మనం అభివృద్ధి పరచు పరచుకోవాలి, మన పిల్లల్ని కూడా అభివృద్ధి పరచుకోవాలని చెప్పేసి కోరుకుంటూ.
ఈనాటి అన్నదాన కార్యక్రమం డెబ్బై ఆరవ రోజుకు చేరింది. ఇంతమంది పిల్లలకి అంటే విద్యార్థిని విద్యార్థులకి అన్నదానం చేసే కార్యక్రమము, సేవ చేసే కార్యక్రమము చాలామందికి జరిగింది. దాంట్లో ముందు ముఖ్యంగా మా ఈ టీం మొత్తం కూడా చాలా మంచి సేవలు చేస్తూ ఉన్నారు. కరెక్ట్గా టెన్షన్కి పన్నెండున్నర వరకు ఇక్కడికి రావడం, ఈ సపర్యలన్నీ చేసి వెళ్ళడం చాలా సంతోషంగా ఉంది. గంట గంటన్నర టైం కేటాయిస్తున్నాము, చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరికీ కూడా కడుపు నింపుతా ఉన్నాము. మా వైపు నుంచి కానీ దాతల వైపు నుంచి కానీ దాతృత్వం తీసుకొచ్చి మరీ చేస్తూ ఉన్నాం. ధన్యోష్మి అనిపిస్తూ ఉంది. మీరు కూడా చాలామంది చూసే వాళ్ళందరూ ఈ కార్యక్రమానికి రండి, దాతృత్వానికా సేవలకా ఏ విధంగానైనా ఇక్కడ పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటూ long live line.
Club of International Miryalaguda గ్రంథాలయంలో డెబ్బై ఆరో రోజుకు చేరింది.
ఎంతవరకు
మరి ఈరోజు మనకు దాతృత్వం వహించినటువంటి మంచుకొండ సత్యమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మంచుకొండ నరసింహరావు గారు, నిర్మలా రాణి గారు ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది.
ఇది ప్లస్
మరి వారికి వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఎల్లవేళ తోడుండాలని చెప్పి కోరుకుంటూ, మరి అదేవిధంగా సత్యమ్మ గారికి ఎక్కడున్నా ఆమె ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి లైన్ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ లాంగ్ లీవ్ లయనిజం.
ఈ గత పది రోజులుగా ఈ కార్యక్రమానికి ఆర్థిక సహాయం చేసిన మంచుకొండ నరసింహ గారు, వారి తల్లి సత్యమ్మ గారి జ్ఞాపకార్థము, వారి కూతురు భావన గారి వారి కూతురు భావన గారి జ్ఞాపకార్థము ఈ పది రోజులుగా వారు ఏదైతే ఈ సహాయం చేస్తున్నారో చాలా చక్కని సహాయము.
కూతురు భావన భావన.
మరి ఇటువంటి సహాయం దాతృత్వం నరసింహ గారు చాలా చేస్తూ ఉంటారు. కానీ ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేకంగా వారు ఇంట్రెస్ట్గా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని నెరవేర్చాలని మా లయన్స్ క్లబ్ని కోరగా మా సభ్యులు ముందుండి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యొక్క మా క్లబ్ సభ్యులు ఏదైతే ప్రామిస్ చేశారో ఆ కాలం కంప్లీట్ అయ్యే వరకు మా వాళ్ళంతా, ముఖ్యంగా ఈ టీంలో ఏ ఒక్కరు ఒక్కరోజు కూడా ఇక్కడ ఆబ్సెంట్ లేకుండా ప్రతిరోజు దగ్గర ఉండి విద్యార్థులందరి ఆకలి తీరుస్తున్నందుకు ప్రత్యేకంగా అభినందిస్తూ.
Lions Clubs of International Miryalaguda వారి ఆధ్వర్యంలో డెబ్బై ఆరవ రోజు మన మిర్యాలగూడ గ్రంథాలయంలో పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థిని విద్యార్థులకు ఈరోజు భోజన ఏర్పాట్లు గత తొమ్మిది రోజులు మరియు ఈరోజు పది రోజులు ఏర్పాటు చేసిన స్వర్గీయ కీర్తిశేషులు సత్యమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మంచుకొండ నరసింహ,
వాళ్ళ అమ్మాయి డాక్టర్ భావన
నిర్మల
కోడలు నిర్మలా రాణిల దాతృత్వంతో మరి ఈ పది రోజులు భోజనం ఏర్పాటు చేసినాం.
బిడ్డ.
ఇందులో ఐదు రోజులు మంచుకొండ నరసింహ గారి కుమార్తె స్వర్గీయ భావన, డాక్టర్ భావన గారి పేరు మీద ఐదు రోజులు, స్వర్గీయ సత్యమ్మ గారి పేరు మీద ఐదు రోజులు పిల్లలకు మంచి రుచికరమైన మరి పిల్లలందరికీ ఇష్టంగా భోజనంతో పాటు ప్రతిరోజు కూడా ఒక్కొక్క స్వీట్ని కూడా ఏర్పాటు చేసి మంచి భోజనాలని నరసింహ గారు ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం.
భవన ఈరోజు మిర్యాలగూడ గ్రంథాలయంలో మధ్యాహ్న భోజన పథకము డెబ్బై ఆరవ రోజు చేరింది. ఈరోజు దాతృత్వం వహించిన మంచుకొండ నరసింహ, నిర్మలా రాణి వారు దాతృత్వం వహించారు. మంచుకొండ నరసింహ గారి తల్లి సత్యమ్మ గారి జ్ఞాపకార్థం వారి ఈ ఈ ఐదు రోజులు వారి దాతృత్వం వహించారు. వారికి ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కల్పించాలని కోరుకుంటూ లాంగ్ లీవ్ లయనిజం.
నమస్కారాలు. ఈ రోజున మిర్యాలగూడ పట్టణంలో పెద్దలందరూ ఒక నిర్ణయానికి వచ్చి వంద రోజుల కార్యక్రమం చేపట్టాలి అని సంకల్పించారు. ఆ కార్యక్రమంలో భాగంగానే మరి స్థానికంగా ఉన్నటువంటి గ్రంథాలయంలో పది రోజుల నుంచి ఈ కార్యక్రమము మరి ఇచ్చినటువంటి దాత చాలా గొప్పవారు. వారి కూతురి పేరు మీద భావన, డాక్టర్ భావన గారి పేరు మీద మరియు తల్లి పేరు మీద అయినటువంటి సత్యమ్మ గారు కీర్తిశిష్యులైనటువంటి వారిద్దరి పేరు మీద ఇవ్వడం చాలా సంతోషదాయకము. ఆ ఆహారం కూడా రుచిగా, శుచిగా, శుభ్రంగా ఉన్నటువంటి ఆహారంతో పాటు ప్రతిరోజు ఈ పది రోజుల నుంచి తీయటి పదార్థమైనటువంటి స్వీట్ను కూడా పంచడం జరిగింది.